రప్పారప్ప అంటే శిక్షించేస్తారా అంటున్న ycp, తప్పు చేస్తే ఊరుకుంటారా అంటూ కౌంటర్ ఇస్తున్న tdp. చోడవరం ఘటనపై ycp tdp మధ్య మాటల యుద్ధం పీక్స్కు వెళ్లిపోయింది. యువకులపై థర్డ్ డిగ్రీ ఎలా ప్రయోగిస్తారని ycp అంటుంటే నేరం చేసిందే కాకుండా పోలీసులపైనే ఆరోపణలు చేస్తున్నారంటూ కౌంటర్ ఇస్తున్నారు tdp నేతలు.
జగన్ పుట్టినరోజు సందర్భంగా పొట్టేలు తల నరికిన వారిని రప్పారప్పా అంటూ ఫ్లెక్సీలు పెట్టిన వారిని అరెస్టు చేశారు పోలీసులు. అయితే యువకుల అరెస్టులపై మండిపడుతున్నారు ycp నేతలు. పుట్టినరోజు వేడుకలు జరిపితే అరెస్టు చేయడమేంటన్న జక్కంపూడి రాజా వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు TDP M L A Maddipati Venkataraju. Y C P కార్యకర్తల ప్రవర్తన పరువు తీసేలా ఉందన్నారు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తే చట్టం చూస్తూ ఊరుకోదు అన్నారు. మేక తలలు నరికి రక్తాభిషేకం చేయడమేంటని ప్రశ్నించారు.
మరి నిజంగా కక్ష తీర్చుకునే ధోరణే మాదైతే ఈ పద్దెనిమిది నెలల్లో నేను చాలా కేసులు పెట్టాలి కదా, చాలామంది మేము జైలుకు పంపాలి కదా, అలా రెచ్చగొట్టే వ్యవహారం ఏమీ మేము చేయలేదు కదా. మూగజీవాలు వేట కొడవలతో రోడ్ల మీదకి వచ్చి మూగజీవాలని బహిరంగంగా కోసి గొంతులు కోసి రక్త తర్పణాలు అనేది చేయం కదండి, అది హింసావాదానికి. అంటే కొన్ని సంఘటనలు రాష్ట్రంలో జరిగి ఉంటే అవి సినిమా పరంగా ఫ్యాన్స్ పరంగా జరుగుండొచ్చేమో, నాకు అవగాహన లేదు. కానీ పార్టీల్లో అయితే అలాంటి సంస్కృతి మనం చూడలేదండి ఇప్పటివరకు.
అరెస్టు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి కానీ చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని థర్డ్ డిగ్రీ ప్రయోగించడమేంటని ప్రశ్నించారు మాజీ హోంమంత్రి తానేటి వనిత.
యువకుల మీద జరిగిన దాడి కానివ్వండి, వాళ్ళని కొట్టడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, భయపెట్టడం కానివ్వండి, మానసికంగా హింసించడం కానివ్వండి, రోడ్డు మీద నడిపించడం కానివ్వండి, ఇవి ఎందుకు చేశారు? ఇవి చట్టాన్ని మీ చేతుల్లోకి ఎందుకు తీసుకున్నారు? నల్లజర్ల స్టేషన్కి సంబంధించిన సిఐ ఎవరు? రాంబాబు గారు. ఆయన అండర్లో కదా వీళ్ళు ఉండాలి. మరి దేవరపల్లి సిఐ నాయక్ గారు ఎందుకు వచ్చారు?
ఫ్లెక్సీలు పెట్టిన వారిని రోడ్డు మీద తిప్పారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు వనిత.
ఫ్లెక్సీ మీద ఏదో వివాదాస్పదమైన అదే సినీ డైలాగ్ ఏదైతే ఉందో అది మీకు వివాదాస్పదమైన డైలాగ్, దాన్ని పెట్టిన వాళ్ళు అని చెప్పేసి సోషల్ మీడియాలో మీ కార్యకర్తలే, మీ నాయకులే రెండు గంటలకు మొదలుపెట్టారు. మీరు ఎన్ని గంటలకు నడిపించారు మా యువకుల్ని? నాలుగు గంటలకు. అంటే ఇదంతా మీకు తెలిసే, మీ కనుసన్నల్లోనే, మీ ద్వారానే మీరే పోలీసులతో చేయించారనడానికి ఇవి సాక్ష్యాలు.
ycp నేతలు సమర్థిస్తున్నందుకే కొందరు కార్యకర్తలు కూడా నేర ప్రవృత్తి ఉన్నవారిలా ప్రవర్తిస్తున్నారంటున్నారు tdp నేతలు. ఎవరైనా తమ నేతల పుట్టినరోజుకు రక్తదానాలు చేస్తారు కానీ రక్తతర్పణ చేయడమేంటని ప్రశ్నిస్తున్నారు.